TIRUPATI ఎంపీ అభ్యర్థిగా చింతామోహన్ శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. తిరుపతి కలెక్టరేట్లో రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కు ఆయన నామినేషన్ పత్రాన్ని అందజేశారు. అనంతరం కలెక్టర్ ఎదుట ఆయన మీడియాతో మాట్లాడారు. ఈవీఎంల పనితీరుపైన తమకు అనుమానం ఉందని చెప్పారు. ఈవీఎంలు సజావుగా పనిచేసేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
Yes sir, మంచిది సార్, వెళ్ళండి సార్. ఇదో ఈ బండి పంపించు. 5 మంది లోపలే ఉన్నారు, పంపించు.
సార్ నామినేషన్ చేయడానికా?
శ్రీకాంత్.
సైడ్కి రా బాబు, సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి. 2 minutes sir. కాసేపు ఆగండి. పట్టుకో మచ్చా. ఏ ఏడవనండి, ఏడవనండి.
ఒక్క నిమిషం వస్తున్నాడా? వెనక్కి రానా సార్? ఒక్క నిమిషం సార్, కలెక్టర్.
ఎవరు?
ఎట్నా ఇదంతా? ఎందుకు నాన్న ఇంతానా?
అంతే.
తిరుమలకి పోయినా బాగా వచ్చినావు అనుకున్నా.
ఓకే.
ఎండలు బాగున్నాయి. ఎట్టొచ్చారు అక్కడి నుంచి ఇక్కడికి? నేను మళ్ళా కలుస్తాను. Thank you. Bye. Thank you.
మీకు all the best.
Thank you very much.
2 నిమిషాలు
Nomination ప్రక్రియ
చెప్పండి సార్, చెప్పండి.
చాలా సజావుగా జరుగుతూ ఉంది. రిటర్నింగ్ ఆఫీసర్ చాలా ఫేర్గా కనిపిస్తూ ఉన్నారు, చాలా ఫేర్గా, చాలా న్యూట్రల్గా. మరి అటువంటి ఆఫీసరు రావడం మనకు సంతోషదాయకం. ఎలక్షన్స్ బాగా జరుగుతాయని మేమందరం ఆశిస్తున్నాం. మరి మా అందరికీ ఒకే ఒక డౌట్ ఉంది, ఈవీఎంలు దొంగ పనులు చేయకుండా ఉంటే చాలు, ఇది ఒక్కటే కావాల్సింది. Fair and frank transparent election మంచిది ప్రజాస్వామ్యానికి. మంచి, thank you.
Thank you sir.